Prajaa T V Telugu news.
మన కమ్యూనిటీ వైద్యశాల గుత్తినందు రామ్ చరణ్ సార్ గారి జన్మదిన సందర్భంగా వాళ్ళ అసోసియేషన్ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నది సమాజంలో మంచి సేవా కార్యక్రమం. అలాగే మన చిరంజీవి గారు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని ఎప్పటి నుంచో విజయవంతంగా నడిపిస్తున్నాడు. నిజంగా రక్తదాతలకి మనం రక్తదాతల వల్ల ఎంతోమంది ప్రాణాలను కాపాడగలిగినారు. సో ఈ ప్రాణాలు కాపాడడానికి రక్తం దానం చేసిన వాళ్ళతో పాటు ఆ దానానికి సహకరించినటువంటి ఇలాంటి పెద్దలు కూడా, సినీ పెద్దలు మన రామ్ చరణ్ సార్ కానీ చిరంజీవి సార్ కానీ ఎంతో నిజంగా అదృష్టం అనుకోవాలి. మనకు అదృష్టం కల్పిస్తున్నారు, వాళ్ళు కూడా మహా అదృష్టంగా చేసుకున్న వాళ్ళు. సో ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మన గుత్తి పట్టణం నందు ప్రతి నెలకు ఒకసారి ఇరవై ఐదు ప్యాకెట్లు మినిమం ఏదో ఒక అసోసియేషన్ తరఫున కండక్ట్ చేయాలనేది నా ఆశ. అది నా ఆశే కాదు, మన కలెక్టర్ అయినటువంటి వినోద్ కుమార్ సార్ యొక్క లక్ష్యం కూడా అదే. నిజంగా చెప్పాలంటే మాకు సార్ కమిషనర్గా ఉన్నప్పుడు అదే విషయం చెప్పినాడు. మినిమం బ్యాగ్స్ ఒక హాస్ ఒక ఏరియా మండలం నుంచి ప్రతిసారి కర్నూలు జిల్లాకి వెళ్ళిపోతే అవి ఉపయోగకరంగా చాలా బాగా ఉంటుంది. ఒకేసారి రెండు వందలు మూడు వందలు ఇవ్వడం కన్నా ఒక ఇరవై ఐదు ముప్పై ప్యాకెట్లు ప్రతి మండలాల నుంచి పోతే షేర్ అయితే అవి యూటిలైజేషన్ బాగా పెరుగుతుంది అన్నది సార్ యొక్క కాన్సెప్ట్. సో అందుకనే నిజంగా ఈ రామ్ చరణ్ సార్ గారు కానీ చిరంజీవి గారు కానీ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు రామ్ చరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అసోసియేషన్ అందరికీ, గుత్తి ప్రజలకి మరి ఆ కమ్యూనిటీ వైద్యశాల సిబ్బందికి నా నమస్కారాలు తెలుసు ముగిస్తున్నాను.
Global star Ram Charan Tej birthday సందర్భంగా గుత్తి పట్టణంలో రంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజున రక్తదాన శిబిరాన్ని స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రక్తదానం బహుశా ఇరవై ఎనిమిదవ రక్తదానం. ఈ రోజున ఈ కార్యక్రమం ఇక్కడ జరపడం అనేది global star Ram Charan, megastar Chiranjeevi గారి ఆశీస్సులతో ఈ రక్తదాన శిబిరాలు జరుగుతూనే ఉంటాయి. రాబోయే కాలంలో కూడా ఈ సేవా కార్యక్రమాల్లో ఈ మెగా ఫ్యామిలీ అభిమానులు ముందుంటారు. అలాగే చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రవణం స్వామినాయుడు గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిన్న పూజా కార్యక్రమం స్థానిక చెరువుకట్ట ఆంజనేయ స్వామి గుడి దగ్గర పూజా కార్యక్రమాలు, అలాగే ట్రీ ప్లాంటేషన్, అలాగే మినరల్ వాటర్ ఒక గ్రామాన్ని ఈశ్వరపల్లి అనే ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని మినరల్ వాటర్ పంపిణీ చేయడం కూడా జరిగింది. అలాగే రేపున విలువల బడి అని ఒక పిల్లలు ఎలిమెంటరీ స్కూల్ పిల్లలకి స్థానిక ఊటవల్ ఊటకల్లు గ్రామంలో విలువల బడి కార్యక్రమం ఏర్పాటు ఇనాగ్రేషన్ చేయబోతున్నాం. దీనికి గెస్టులు కూడా ప్రత్యేక అతిథులు రాబోతున్నారు. రేపు ఈ కార్యక్రమం రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా ఈ విలువల బడి కార్యక్రమం కూడా ఏర్పాటు చేయబోతున్నాం. రాబోయే కాలంలో ప్రతి మండలంలో కూడా ఈ విలువల బడి కార్యక్రమం జరగబోతుందని, దీని ఉద్దేశం ఏంటంటే పిల్లల నడవడిక చిన్ననాటి నుంచే వాళ్ళ నడవడిక విద్యా పద్ధతులు మార్చే విధంగా ఒక కల్చర్ కల్చరల్ యాక్టివిటీస్ విధానంలో పాటల రూపంలో, పద్యాల రూపంలో వాళ్ళ నడవడిక. ఎందుకంటే ఇప్పుడు యువత ఈ గంజాయి ఇలాంటి అలవాట్లకు బానిస కాకుండా వాళ్ళ యాటిట్యూడ్ స్టార్టింగ్ నుంచే మార్చే విధంగా శ్రీ శ్రీ రామ్ చరణ్ గారు అయితేనేమి, ఈ లోకల్ మన కళ్యాణ్ దుర్గం వాస్తవులైనటువంటి లెనిన్ బాబు గారు ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని మెగా ఫ్యామిలీ అభిమానులంతా నాకు సపోర్ట్గా నిలబడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరగడానికి కారకులైనటువంటి మన సూపరింటెండెంట్ ఎల్లప్ప సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చరణ్.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారి జన్మదిన వారోత్సవాల సందర్భంగా ఈరోజు గుత్తిపట్టణం నందు మెగా రక్తదాన శిబిరం మన స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ నందు నిర్వహించడం జరిగినది. అలాగే వారోత్సవాల సందర్భంగా పూజా కార్యక్రమాలు అయితేనేమి, మినరల్ వాటర్ సరఫరా అయితేనేమి, మరి విలువల బడి కార్యక్రమం అయితేనేమి, రక్తదాన శిబిరాలు అయితేనేమి, ఇలాంటి ఒక గుత్తి పట్టణంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల జరుగుతున్నాయి. వా మాకు ఇలాంటి సేవా కార్యక్రమాలు ముందుండి మేము నడిపించాలని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు మా ద్వారా ప్రజలకు సేవ చేయాలని ఆ మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన ఆలోచనలకు మేము హ్యాట్సాప్ చెప్తున్నాము. ఇలాగే ముందు ముందు సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఇక్కడ అంతా అకేనిషన్ చేసిన గుత్తి సూపరింటెండెంట్ గారికి, వైద్య శాఖ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెల్ల జామున్ ఏదైనా క్లాత్ ఉంటే వేసి వేస్తే ఉండండి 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 క్లాత్ వేస్తాను.
రోహిత్ రాపించుకున్నారా? రోహిత్ రాపించుకున్నారా? పవన్,
నా రాపిస్తాను. దాంట్లో వెనకాల సంతకాలు చేయాలి.
నరసింహన్ ఉన్నాడా పైన? రా నరసింహన్న, మా గ్రూప్ అంతా ఫోటోది.
మళ్ళీ ప్రాక్టీస్.
అందరూ వస్తున్నారా? కొంచెం లాంగ్ షాట్ కానీ తీసుకో, అతను వచ్చేస్తారు.
మీ ఫాదర్ నేమ్? టి కృష్ణ. పిల్లలు కింద ఉన్నారు.
బాల్ పంపించేనా?
ఎక్కడ అడ్రస్?
ఫోటోలు కానీ తీసుకో.